సముద్రపు నీరు ఐదు నాట్స్ వేగంతో వెళ్తోంది. అంటే ఒడ్డుకి తూర్పు వైపు వెళ్తోంది.
సిచ్యువేషన్ని బాగా అర్థం చేసుకుని ప్లస్ are మైనస్ని క్యాలిక్యులేట్ చేసి ఖచ్చితమైన రిజల్ట్స్ని ప్రెడిక్ట్ చేస్తాను.
Something, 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 something. Something, something, there is something. Come on!
Biryani తిన్నంత మజా వచ్చింది తిర్యానికి వస్తే.
ఏమని పాడెదను ఈ వేళ మానస వీణ మౌనముగా.
చిటపట చినుకులు పడుతూ ఉంటే,
చెలికాడే సరసన ఉంటే,
చట్టా పట్టగా చేతులు పట్టి
చెట్టు నీడకై పరుగెడుతుంటే.
నమస్తే. ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలో Spotlight కార్యక్రమానికి స్వాగతం. భారత్, రష్యా ఈ రెండు దేశాలు కూడా దాదాపుగా ఎనిమిది దశాబ్దాలుగా చిరకాల మైత్రీ బంధంతో పరిఢవిల్లుతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఇక ఇరవై మూడవ భారత్ రష్యా శిఖరాగ్ర సమావేశం కోసం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పాలెం విమానాశ్రయానికి చేరుకుంటే ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా ఆయనకు స్వాగతం పలికారు. అనేక రకాల ద్వైపాక్షిక సంబంధాలకు సంబంధించిన చర్చల్లో రెండు వేల ముప్పై ఆర్థిక సహకార కార్యక్రమానికి ఇరు దేశాలు కూడా అంగీకరించాయి. ఇక ముఖ్యంగా అరవై నాలుగు బిలియన్ డాలర్ల నుంచి వంద బిలియన్ డాలర్ల వాణిజ్య వృద్ధి కోసం పాటుపడుతున్నామంటూ ఇరు దేశాధినేతలు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ రష్యాలు పోరాటం చేస్తాయంటూ ప్రధాని నరేంద్ర మోదీ చేసినటువంటి ప్రకటన కూడా ఇక్కడ కీలకంగా మనం చూడవచ్చు. ఇక శాంతి వైపే ఉంటాము అంటూ ప్రధాని గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపును కూడా మనం ఇక్కడ ప్రస్తావించాలి. సో ఇదే అంశం మీద భారత్లో పుతిన్ పర్యటనపై ప్రముఖ ప్రొఫెసర్ చిట్టెడి కృష్ణారెడ్డి గారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మనకు స్టూడియోలో ఉన్నారు. అలాగే ప్రొఫెసర్ ఓం ప్రసాద్ గారు, ఇంటర్నేషనల్ స్టడీస్ జేఎన్యూ మనకి జూమ్లో అందుబాటులో ఉన్నారు. అందరికీ నమస్కారం. ముందుగా ఓం ప్రసాద్ గారు, భారత్లో పుతిన్ పర్యటనకు సంబంధించి ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల గురించి, ఆర్థిక వ్యాపారాలు, ఇక్కడ మనకు అనేక రకాల అంశాలు వస్తున్నటువంటి నేపథ్యంలో మీ ఓపెనింగ్ రిమార్క్స్ ఏంటి సార్?
నమస్కారం. ఆ, ఇది చాలా చారిత్రకమైనటువంటి పర్యటన అని మనం చెప్పుకోవచ్చు అండి. ముఖ్యంగా ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్నటువంటి యుద్ధ నేపథ్యంలో అటు ఆ, అమెరికా విధిస్తున్నటువంటి అనేక శాంక్షన్స్, తర్వాత ఆ, ఆ, యూరోపియన్ యూనియన్ కి రష్యాకి మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ, ఒక ఘర్షణాత్మకమైన వైఖరిని మనం చూస్తున్నాం ఉన్నాం. గత రెండు మూడు రోజుల నుంచి కూడా యూరోపియన్ యూనియన్ లీడర్స్ రష్యా మీద చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ ఈ నేపథ్యంలో అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో, తర్వాత ఇండియా రష్యా మధ్య ఉన్నటువంటి చారిత్రకంగా ఉన్నటువంటి స్ట్రాటజిక్ రిలేషన్స్ మధ్య ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆ ఈ ఈ పర్యటన అనేది చాలా చారిత్రకమైనటువంటి పర్యటన అని చెప్పుకోవచ్చు. మన రెండు దేశాల మధ్య ఉన్నటువంటి డిఫెన్స్ డీల్స్, తర్వాత ఆయిల్ రిలేషన్స్ ని ము- ము- మరింత ముందుకు తీసుకెళ్లేసి science and technology, nuclear power, ఇతర రంగాల్లో కూడా విస్తరించడానికి ఈ పర్యటన చాలా దోహదం చేస్తుందని కూడా చెప్పవచ్చు అండి. ఆ, ఈ- ఈ భారత్ ఈ పర్యటన ద్వారా రెండు ముఖ్యమైనటువంటి విషయాలను చెప్పదలుచుకుంది. ఒకటి, ఆ, తను ఎ- ఎలాంటి ఒత్తిడులకు లొంగకుండా, పాశ్చాత్య ఒత్తిడులకు లొంగకుండా తను ఒక స్వతంత్రమైనటువంటి విదేశాంగ విధానాన్ని తను ఫాలో చేస్తుంది అని చెప్పేసి ఒక ఒక- ఒకటి. తర్వాత తను గ్లోబల్ సౌత్ కి ఉన్నటువంటి లీడర్ గా ఆ, ప్రపంచ డెవలప్ డెవలప్ అవుతున్నటువంటి దేశాల ఆ, కి నాయకుడిగా తను ప్ర- ప్రపంచ ఆ ఆ, విదే విధానాల్ని తను నాయకత్వంతో ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కూడా తను ఆలోచిస్తున్న అన్న విషయాన్ని కూడా మనం ఈ పర్యటన ద్వారా గమనించవచ్చండి.
ట్రూ, అంటే మనకంటూ ఉన్నటువంటి ఒక విదేశాంగ విధానం, సో భారత్ అనుసరిస్తున్నటువంటి విధానం, వీటి గురించి ముందుగా చిట్టెడి కృష్ణారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈరోజు అనేక రకాలైనటువంటి ఆంక్షలు ఒకవైపు అమెరికా నుంచి కావచ్చు, లేకపోతే విభిన్న దేశాల నుంచి వస్తున్నటువంటి పోటీతత్వం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో భారత్ తీసుకుంటున్నటువంటి వైఖరి ఒకవైపు, ఉక్రెయిన్ రష్యా యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో కూడా మనం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇక్కడికి షిఫ్ట్ చేయడానికి తీసుకున్నటువంటి చొరవ కావచ్చు, అనేక అంశాల్లో భారత్ రష్యా చిరకాలంగా మైత్రి బంధాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు భారత్లో పుతిన్ పర్యటన దానికి ఏ విధంగా దోహదపడుతుంది అంటే ఆ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి? సో ఈ పర్యటనపై మీ ఓపెనింగ్ రిమార్క్స్ ఏంటి సార్?
మనకు భారత్ రష్యా మైత్రి సంబంధం అనేటువంటిది ఈనాటిది కాదండి. దాదాపు పద్దెనిమిదవ శతాబ్దం నుంచి కూడా మనకు భారత్ రష్యాతో ఉన్నటువంటి సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇది ఒక ఆర్థిక వ్యాపార వాణిజ్యంతో పాటు ఎంటర్టైన్మెంట్ రంగంలో కూడా మనకు పుతిన్ గారే స్వయంగా చెప్పారు, రష్యాలో ఒక బాలీవుడ్ ఛానల్ పెట్టుకొని అక్కడ ఏ విధంగా ప్రజలు, భారత ప్రజలు రష్యా ప్రజలు కలిసిమెలిసిగా ఉంటున్నారటువంటి విషయాన్ని కూడా చెప్తూ వస్తున్నారు. భారతదేశానికి కూడా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కూడా ఎప్పుడైతే మనకు కాశ్మీర్ విషయం చాలా దేశానికి ప్రతిష్టాత్మకమైనటువంటి విషయంలో కూడా అనేక సందర్భాలలో మనకు యుఎన్ఓలో కూడా చాలా సందర్భాలలో యుఎన్ఓలో దాన్ని ఎలా అంటే ఇది ఒక అంతర్జాతీయ సమస్యగా చేయాలని చూసినప్పుడు కూడా తనకు రష్యాకు ఉన్నటువంటి వీటో అధికారంతో దాన్ని తీసివేసినటువంటి పరిస్థితి మనం చరిత్రలో గమనించవచ్చు. ఆ తర్వాత కూడా మనకు ఇంకొక ప్రతిష్టమైనటువంటి మైలురాయి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనకు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా రష్యా మనకిచ్చినటువంటి సహకారం సహాయము ఏనాటికి మరవలేనటువంటిది. ఇలా చెప్పుకుంటూ పోతే భారత్ రష్యాలు ఒకవైపు కొంతమందికి అనుమానం ఉండొచ్చు, అమెరికాతో కూడా సత్సంబంధం లేక దాదాపుగా మూడు లక్షలకు పైగా విద్యార్థులు అక్కడ చదువుకుంటున్నారు. హెచ్ వన్ వీసాలో కావచ్చు, ఎఫ్ వీసాలలో దాదాపు డెబ్బై ఐదు శాతం భారతీయులే ఉంటున్నారు. దాదాపు నాలుగు లక్షల పైగా భారతీయులు అక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అది పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఎక్కువగా భారతీయులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని జరుగుతున్నటువంటిది. కానీ అమెరికా ఎప్పుడూ భారత్ను ఒక వ్యాపార మిత్రుడిగానే చూసింది తప్ప ఒక నిజమైన మిత్రుడిగా, ఒక వాత్సల్యం, ఒక నిజమైన ఒక మిత్రుడు అంటే ఎలా అయితే అంటామో అలాంటి మిత్ర వైఖరి ఏ రోజు కూడా అమెరికా మన వైపు లేదు. అమెరికాది వ్యాపారం అయితే, వ్యాపార సంబంధమైన మిత్రుడైతే ఇతను నిజంగా చిరకాల మిత్రుడనే చెప్పాలి. ఎందుకంటే డెబ్బై ఒకటిలో కూడా పూర్తి సహకారం ఇవ్వడం, నిన్నగాక మొన్న జరిగిన పోఖ్రాన్ అంటే మన ఎక్కడైతే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి, పహల్గాం దాడి దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్పై దాడి చేసిన దాంట్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ కావచ్చు, బ్రహ్మోస్ కావచ్చు, ఇలా అనేక రకాల వాటిల్లో కూడా రష్యా తీసుకువచ్చినటువంటి మనకు ఏదైతే అణ్వాయుధాలు అంటే టెక్నాలజీ సపోర్ట్ రక్షణ విభాగంలో చాలా మైత్రి ఉంది.
టెక్నాలజీ సపోర్ట్ అనేది కూడా ఎస్
కాబట్టి ఇలాంటి కీలకమైనటువంటి దశలో మనకు ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ వార్లో కూడా చాలా దేశాలు, ముఖ్యంగా పశ్చిమ దేశాలు ఉక్రెయిన్ వైపు తీసుకొని భారత్ పైన కూడా ఎనలేని ఆంక్షలు విధిస్తూ మీరు అక్కడి నుంచి వ్యాపార చేస్తే మీ పైన సుంకాలు విధిస్తామని దాదాపుగా యాభై శాతం సుంకాలను భారత్ కూడా తీసుకుంటూ ఆ తర్వాత కూడా ఇవాళ మనకి పూర్తి స్థాయిలో మనం ముందుకెళ్తున్నాం. అంటే అమెరికా ఆంక్షలను లెక్క చేయకుండా కూడా రష్యాకు పరోక్షంగా, అంటే ప్రత్యక్షంగా కాకపోయినా అక్కడ క్రూడ్ ఆయిల్ని దాదాపు మనం కొంటూనే ఉన్నాం. రష్యా కూడా రెసిప్రికేట్గా మనకు చాలా తక్కువ రేట్లోనే క్రూడ్ ఆయిల్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ సంఘటనలు మనం పరిశీలించినప్పుడు రష్యా భారత్ మైత్రి మనకు అలీన విధానం ఏదైతే ఉందో భారత్ కూడా పదే పదే చెప్తూ వస్తుంది, మేము సార్వభౌమత్వం కలిగినటువంటి దేశం, శాంతి కాముకంగా ఉండేటువంటి దేశం కాబట్టి మాకు ఏ ప్రయోజనాలు ఏ రకంగా మా శాశ్వత మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మేము కూడా ఎంతవరకైనా వెళ్తాము.
True true
ఇవాళ మనకు ఎంతైతే గతంలో రష్యా సపోర్ట్ చేస్తుందో అంతకు మించి భారత్ కూడా రష్యా వైపు నిలబడుతుంది.
true.
ఒక్కొక్కసారి మొత్తం అమెరికాని అమెరికా లాంటి దేశము రష్యాని ఒంటరి చేయాలని చూసినా భారత్ మాత్రం ఏమాత్రం జనకకుండా వెళ్తున్నటువంటి పరిస్థితి చాలా.
అంటే ఇక్కడ భారత విదేశాంగ విధానం మొదటి నుంచి కూడా చాలా స్పష్టంగా ఉంది. ఇక గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గత పన్నెండు సంవత్సరాల్లో తీసుకున్నా కూడా మనకు విశ్వగురువుగా అంటే రకరకాల కారణాలు ఉండొచ్చు, మనకున్నటువంటి ప్రెషర్స్ అనేక ఉండొచ్చు మీరు చెప్పినట్టు, కానీ మన విధానాన్ని మనం ఏం చేయాలనుకుంటున్నామో చాలా సుస్పష్టంగా అంతర్జాతీయ వేదికల మీద చెప్పినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఓం ప్రకాష్ గారు, ఓం ప్రసాద్ గారు, ఈరోజు కృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా అమెరికా ఒకవైపు ఇంధన సామర్థ్యానికి సంబంధించి అనేక ఆంక్షలు విధించింది.
సార్.
రష్యా నుంచి ఆయిల్ కొనుగోలుకు నేపథ్యంలో మిగతా ఎగుమతుల మీద కావచ్చు, మన భారతదేశం నుంచి వచ్చేటటువంటి వాటి మీద సుంకాలు విధిస్తూ అనేక రకాలైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. అయినా కూడా ఈరోజు భారత్ అవలంబిస్తున్నటువంటి విధానాలు కొంత సస్టైనబిలిటీ దానికి తీసుకొని వచ్చి కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతున్నా సరే ఒక నిలదొక్కుకొని ఉంటున్నాయంటే భారత విదేశాంగ విధానాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా భారత ఇంధన రంగ అభివృద్ధికి అవసరమయ్యే అన్నింటినీ సరఫరా చేస్తామంటూ పుతిన్ చేసిన వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అవునండి, భారత విదేశాంగ విధానం మొదటి నుంచి కూడా అంటే పంతొమ్మిది వందల యాభైలో నుంచి కూడా, పంతొమ్మిది వందల యాభైలో అలీనోద్యమ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా తటస్థంగా ఉంటా వస్తుంది. అంటే ఏది ఏ ఏ బ్లాక్లో కూడా జాయిన్ అవ్వకుండా ఈ ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో, ఆ తర్వాత స్వతంత్రమైనటువంటి విదేశాంగ విధానాన్ని కూడా అవలంబిస్తూ మల్టీపోలార్ వరల్డ్ లో తనకు ఒక ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి విధానం విదేశాంగ విధానం భారత విదేశాంగ విధానం. చాలా దేశాలు కూడా, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు కూడా ఇండియా వైపు చూస్తూ ఉంటాయి. ఏదన్నా పాలసీ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏదన్నా విషయం పైన ఒక వైఖరి అవలంబించాలన్నా కూడా ఇండియా ఎలా ఉంది, ఇండియా స్టాండ్ ఎలా ఉంది అన్న విషయాన్ని వాళ్ళు గమనించి ఆ విధంగా కూడా వాళ్ళు భారత విదేశాంగ విధానాన్ని ఫాలో చేస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే అనేక ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా మనం గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా రష్యా ఆయిల్ని మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాము. అది దానికి ముఖ్యంగా మన ఆర్థిక ప్రయోజనాలు, మన దేశ ప్రయోజనాలను మనం దృష్టిలో ఉంచుకొని మనం ఆ దేశం నుంచి ఇంధనాన్ని మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాము. మనం ముఖ్యంగా అంతర్జాతీయంగా విపణిలో కనుక మనం చూస్తా ఉంటే ఈ ధరలు దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు డాలర్లు ఒక బ్యారెల్ కి కాస్ట్ అవుతా ఉంటే రష్యా మనకి నలభై డాలర్లకి దాన్ని ఇస్తా ఉంది. అంటే మనకి దాదాపు నలభై డాలర్లు ఒక ఒక్కొక్క బ్యారెల్ పైన మనకి సేవ్ చేసుకుంటా ఉన్నాము. ఇది మన ఆర్థిక ప్రయోజనాలను చాలా వరకు కాపాడటమే కాకుండా మనం దిగుమతి చేసుకున్నట్టు మనకి కావాల్సినటువంటి దాదాపు తొంభై ఐదు శాతం ఆయిల్ని మనం క్రూడ్ ఆయిల్ మనం దిగుమతి చేసుకునే పరిస్థితి ప్రస్తుతం ఉంది. దాన్ని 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 కాపాడుకోవాలంటే, అంటే మన ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకోవాలంటే మనం మన విదేశాంగ విధానము తటస్థంగా ఉండాలి అన్న ఆ భావనతోటి మనం రష్యా నుంచి రష్యా నుంచి
అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా చూడాలి సార్. గౌరవ ప్రధాని గారు నిన్న చాలా స్పష్టంగా భారత్ ఉక్రెయిన్ యుద్ధం ముగింపు కోసం జరుగుతున్నటువంటి అన్ని ప్రయత్నాలకు భారత్ మద్దతు ఇస్తుంది అంటూనే మేం తటస్థం కాదు, శాంతి వైపే మా విధానం, శాంతి మా విధానం అంటూ చాలా స్పష్టంగా అని చెప్పారు.
అవునండి అవునండి
సో అంటే యుద్ధానికి వ్యతిరేకమని చెప్పినట్టే.
అవునండి అవునండి. శాంతి వైపు మా మేము మేము సమర్థించేది శాంతిని మొదటి నుంచి చెప్తా ఉన్నాం చెప్తూనే ఉన్నాడు ప్రధాని గారు. మేము యుద్ధం వైపు కాదు, శాంతి వైపు. మీరు చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి. ఇది యుద్ధాలు చేసే సమయం కాదు, శాంతి శాంతి సౌభాగ్యాలతో ముందుకు పోవాల్సినటువంటి సమయం అని చెప్పేసి కూడా మన అనేక వేదికల పైన మన ప్రధాని గారు ప్రస్తావించడం జరిగింది. ముఖ్య ముఖ్యంగా పుతిన్ గారితో కూడా అనేక సార్లు ఇదే విషయాన్ని ఆయన ముఖ ముఖ ఆయన ముఖం మీదనే చెప్పడం జరిగింది. అంటే మనం శాంతి కోసమే శాంతి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మద్దతు ఇస్తూనే అటు ఇంకోవైపు భారత ప్రయోజనాలకు కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనం అంతర్జాతీయంగా ఎంత ఒత్తిడి ఎదురైనా కూడా రష్యా నుంచి ఇంధనాన్ని మనం కొనుగోలు చేస్తా ఉన్నాము. ఆ అలానే మనం రష్యా చేస్తున్నటువంటి యుద్ధాన్ని సమర్థించటమో లేకపోతే ఉక్రెయిన్ కి వ్యతిరేకంగా మనం అమెరికా రష్యా ఆర్థిక వ్యవస్థని సమర్థించటమో లాంటి పను పనులు మనం చేయటం లేదు. దాన్ని మన విదేశాంగ విధానంలో ఉన్నటువంటి అత్యంత ఉత్తమమైనటువంటి ప్రక్రియగా మనం చూ చూసుకోవచ్చు అండి. ఎందుకంటే తటస్థ వైఖరి అన్నది అనేక దేశాలు అంత ఈజీగా చేసుకో చేసే విషయం కాదు.
ట్రూ.
కొన్ని దేశాలు మాత్రమే ఒక నాయకత్వాన్ని వదిలి ప్రపంచానికి నాయకత్వాన్ని ఆ ఇవ్వగలిగే దేశాలు మాత్రమే తటస్థ విదేశాంగ విధానాన్ని అవలంబిస్తాయి. అందుకే మనము మన భారతదేశాన్ని విదేశాంగ విధానం పట్ల మనం గర్వంగా చెప్పుకునేటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పు అవునండి.
రైట్. కృష్ణారెడ్డి గారు, ఇక్కడ భారత రష్యా చారిత్రక నేపథ్యం ఈ మైత్రి సంబంధానికి, కానీ వాణిజ్యపరంగా కూడా అత్యంత కీలకంగా ముఖ్యంగా రవాణా కావచ్చు, లేకుంటే సౌర అణుశక్తి కావచ్చు. మన పుతిన్ గారు కూడా అన్నారు, మెగా న్యూక్లియర్ ప్లాంట్ ఏర్పాట్లో మేము మీకు సహకరిస్తాము అని చెప్పి చెప్పారు. వికసిత భారత్ లక్ష్య సాధన ఈ సంస్కరణల ముఖ్య ఉద్దేశం అంటూ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసిన వ్యాఖ్యలు, రష్యాతో మనం అనుభవిస్తున్న వైఖరి, ఒక పక్క అమెరికాతో కూడా సత్సంబంధాలు నెరుపుతూ, అది వాణిజ్యపరంగా కావచ్చు లేకుంటే దౌత్యపరంగా కావచ్చు, అనేక రకాలుగా దీంట్లో ఈ రెండిట్లో మనకి ఏది ఛాలెంజింగ్ అని భావించవచ్చు? విదేశాంగ విధానమా లేకపోతే ఆర్థిక స్వావలంబన, ఆర్థిక పరిపుష్ట?
భారతదేశము వీటన్నిటినీ సమన్వయం చేస్తూ ఆర్థికంగా స్వయం స్వలంబన దిశగా వెళ్తూ ఉంది. ఎందుకంటే మనకి రక్షణ ఒప్పందాలు కూడా చాలా వరకు రష్యాతో చేసుకున్నప్పుడు కూడా స్వదేశంగా తయారైనటువంటి రక్షణ వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి, అంటే ఇప్పుడు ఆ రష్యాలో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం మనం చూసాం. మొన్న పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ పైన పాకిస్తాన్ క్షిపణులను ఒక్కసారిగా బ్రహ్మోస్ కావచ్చు, అది ఎస్ ఫోర్ హండ్రెడ్ కావచ్చు, మనకు ఒక సుదర్శన చక్రం లాగా వాటన్నిటి కూడా నిర్వీర్యం చేసింది. రష్యాకు ఉన్నటువంటి మరొకటి కూడా ఏంటంటే తన మిత్రుడికి ద్రోహం చేసే మరొక శత్రు దేశానికి సహాయం చేయకపోవడం. అమెరికా భారత్ను మిత్రుడు అనుకుంటేనే భారత్ శత్రువు అయిన పాకిస్తాన్కి సహాయం చేస్తూ ఉండటం. ఇట్లా చూసుకున్నప్పుడు భారత్ ఇవాళ రష్యాతో చేసుకుంటున్నటువంటి రక్షణ ఒప్పందాలు కానివ్వండి, ముఖ్యంగా న్యూక్లియర్ ప్లాంటు ఏదైతే రష్యా మనకు చెప్పిందో భారత్కు మేము పూర్తి స్థాయిలో సహకారాన్ని అందిస్తాం ఇక్కడ నెలకొల్పడానికంటే, భారత్ స్వయం సమృద్ధిని రక్షణ రంగంలో కూడా, అంటే ఈరోజు రష్యాతో ఈ రోజే కదా రష్యాతో చాలా దశాబ్దాలుగా మైత్రిని కొనసాగిస్తున్నప్పటికి కూడా ఆ మైత్రుల నుంచే మనం కూడా ఏ దేశం పైన ఒక పూర్తి స్థాయిలో ఆధారపడకుండా స్వయం సమృద్ధిని సాధించాలనేటువంటి ఆలోచన మన వికసిత్ భారత్ కావచ్చు, అభివృద్ధి చెందిన భారతదేశం అనేటువంటి ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఇవాళ మనం సున్నితంగా, మీరు ఇందాక చాలా స్పష్టంగా చెప్పారు, భారతదేశము రష్యాతో ఉన్నటువంటి అత్యంత సన్నిహిత సమయంలో సైతం వారు చేస్తున్న యుద్ధాన్ని హర్షించకుండా అలానే వ్యతిరేకించకుండానే మేము శాంతికే మద్దతు తెలుపుతాము, ఏ రకమైన హింసాత్మకమైన విధ్వంసకరమైన ఘటనలు జరిగితే మిత్రదేశమైనా మేము మా అసంతృప్తిని వెలగక్కడానికి ఆస్కారం ఉంటుందన్నటువంటి ఒక మంచి చురుకు రష్యాకు వేసినట్టుగా కూడా మనం భావించవచ్చు. కాబట్టి ఒక మిత్రుడికి అవసరమైన సందర్భాల్లో మందలింపు, అదేవిధంగా సహాయ సహకారాలను అందించడంలో, అందుకనే మనందరం కూడా ఇవాళ అంటున్నాం ఏంటంటే రష్యా మనకు చిరకాల స్నేహితుడు అని ఎందుకంటున్నామంటే చిన్న చిన్న అంశాలను భూతద్దంలో పెట్టి చూడకుండా రష్యా కూడా భారత్ యొక్క పరిమితులను గ్రహించడం, భారత్ శక్తిని గుర్తించడం, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టే భారత్ ఆర్థిక స్వలంబన దిశగానే ముందుకెళ్తుంది. అంతర్జాతీయంగా సహాయ సహకారాలు అనేటువంటిది ఈరోజు ప్రపంచీకరణ నేపథ్యంలో ఒక దేశం ఆర్థికంగా స్వయం సమృద్ధిని సాధించాలన్నా అంతర్జాతీయ సహకారం అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే టెక్నాలజీ కావచ్చు, లేకుంటే అనేక రకాల సంబంధాలు కావచ్చు, ఒక దేశం ఒక వ్యక్తులు సమూహం ఆలోచిస్తే జరిగే వేగం కన్నా అభివృద్ధి కన్నా పలు దేశాలతో ఆల్రెడీ ఎక్కడైతే చాలా మన్నిక కలిగినటువంటిది.
ట్రూ,
ఎందుకంటే అమెరికా సహాయం చేసినప్పటికి కూడా అమెరికా చేసినటువంటి ఎత్తుగడలను భారత్ చిత్తు చేసిందంటే అది రష్యా ఇచ్చినటువంటి అస్త్రాలతోనే మనము కొంతమేరకు చేయగలిగాం కాబట్టి, సో అలాంటి మంచి టెక్నాలజీ ఉన్నటువంటి దేశంతో నేర్చుకోవడము, మన దేశంలో స్వయం సమృద్ధి సాధించే విధంగా ఆ దిశలుగా చర్యలు చేపట్టడం
అంటే జాయింట్ వెంచర్ ప్రాజెక్ట్స్ కూడా ఇప్పుడు మీరు అన్నట్టు బ్రహ్మోస్ కూడా రష్యాతో మనం చేసిన డెవలప్ చేసిన joint venture project.
Joint venture.
So technology పరంగా ఒకవైపు, మరొక వైపు ఆర్థిక అంశాల పరంగా. అయితే ఇక్కడ ఒకటి ఓంప్రసాద్ గారు, మీడియా సంబంధించి అంతర్జాతీయంగా ఈరోజు చాలా ఒక కీలకమని చెప్పుకోవచ్చు.
అవునండి.
ప్రసార భారతితోటి Gazprom media holding broadcasting corporation ఒక ఎంఓయూ తీసుకోవడం, రష్యాలో ఉన్నటువంటి అనేక మీడియా గ్రూపులు ప్రసార భారతితో ఎంఓయూ చేసుకోవడాన్ని అంతర్జాతీయ విపణిలో, అంతర్జాతీయ వేదిక మీద ఈ సమాచార మార్పిడి అనేది ఎలా చూస్తారు?
ఆ, ఇది కొత్త విషయం కాదండి. ఇంతకుముందు మనము నైన్టీన్ సెవెంటీ వన్లో రష్యా సోవియట్ యూనియన్ తోటి friendship peace and friendship treaty చేసుకున్న తర్వాత ఒక మ్యాగజైన్ ఒకటి మనం Soviet India cultural forum అని ఒకటి ఏర్పాటు చేసి దాని దాని వేదికగా ఒక మ్యాగజైన్స్ కొన్ని పబ్లిష్ అయ్యే అయ్యేవి. మీకు మీకు తెలిసే ఉంటుంది. సోవియట్ భారతి అని తెలుగులో కూడా ఇంతకుముందు వచ్చేది ఆ మ్యాగజైన్. అలాంటి మ్యాగజైన్స్ ద్వారా సోవియట్ అంటే రష్యా కల్చర్ కల్చర్ కానివ్వండి, వాళ్ళ సంస్కృతి కానివ్వండి, వాళ్ళ ఆ సామాజిక పరిస్థితులు కానివ్వండి, కథలు కానివ్వండి, తెలుగులో అనువాదం అయ్యేవి. ఆ ఆ జనరేషన్ వాటికి చాలా అను అనుబంధమై ఉండేవి, వాళ్ళు తెలుసుకునే వాళ్ళు. ఆ తర్వాత చాలా సినిమాలు కూడా.
ట్రూ, రేడియో మాస్కో అని చెప్పి అప్పుడు ఇక్కడి నుంచి కూడా చాలామంది అక్కడికి డిప్యూట్ అయ్యారు. కాకపోతే రష్యా సంక్షోభం తరువాత ఈ ఇది ఒక ఫస్ట్ ఇన్ స్టెప్గా చెప్పుకోవచ్చా?
అవునండి, అవునండి, అవునండి. ఎందుకంటే గత కొంతకాలంగా అంటే గత ముఖ్య ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇది సోవియట్ రష్యా అనేది మనకి చూడటం లేదు. ఆ, సోవియట్ యూనియన్ పతనం తర్వాత ఇప్పుడు చేస్ ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ స్టెప్ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కన్స్ట్రక్టివిజం ప్రకారము అంటే కొన్ని దేశాలను అర్థం చేసుకోవటానికి, ఆ దేశంతో ఉన్నటువంటి మన బాంధవ్యాలను మరింత ముందుకు తీసుకెళ్ళటానికి ఈ ఈ పత్రికలు తర్వాత మీడియా అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. సో ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఒప్పందం అనేది ప్రసార భారతి తర్వాత రష్యన్ ఛానల్స్ ఇండియాలో ఉండటం వల్ల ఈ సామాజిక సాంస్కృతిక పరిచయాలు సంబంధాలు ముందుకు తీసుకు ముందుకు వెళ్ళేసి ఒక రకమైనటువంటి అభిప్రాయాలు ఆ దేశం పైన ఏర్పడి మన ఆ, రెండు దేశాల పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్స్ అని మనం అంటా ఉంటాము. ఇది ట్రాక్ టు డిప్లొమసీ కిందకి వస్తుంది. సో వాళ్ళు ఆ ఎలాంటి సంబంధాలను మరింత ముందుకు తీసుకెళ్ళటానికి కూడా ఇది దోహదపడుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంటే అక్కడ విషయాలు మనం ఇక్కడ తెలుసుకోవటము, ఇక్కడ విషయాలు అక్కడ ప్రసారం కావటము, Bollywood, Russian movies, Russian channels ఇక్కడ ప్రసారం అవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి మంచి విషయం అండి.
రైట్, ట్రూ.
కృష్ణారెడ్డి గారు, ఇక్కడ
ఇండియా సాఫ్ట్ పవర్ కి దోహదపడుతుంది.
ట్రూ కృష్ణారెడ్డి గారు, అంటే ఇక్కడ కేవలం ఒక సమాచార మార్పిడి మాత్రమే కాదు, మనం రీసెంట్గా వేవ్స్ గ్లోబల్ సమ్మిట్ కూడా మనం విజయవంతంగా నిర్వహించుకున్నాం. అంటే క్రియేటివ్ రంగాలకు సంబంధించి కూడా ప్రపంచంలో ఎక్కడ టాలెంట్ ఉన్నా వాటిని గ్లోబలైజ్ చేయడం, మన భారతీయ సంస్కృతిని, మనకి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని దే ప్రపంచం నలుమూలలకి పరిచయం చేయడం. సో దాని ముఖ్య ఉద్దేశం అయితే ఇటువంటి సమాచార మార్పిడి కావచ్చు, లేకుంటే ఇచ్చిపుచ్చుకునేటటువంటి ధోరణిలో, అంటే కేవలం ఒక సమాచారం అనే కాదు, దాదాపు పది పదికి పైగా అంతర్జాతీయ, పదహైదుకి పైగా అవగాహన ఒప్పందాలు, కీలక ఒప్పందాలు కుదిరినటువంటి నేపథ్యంలో రానున్న రోజుల్లో అంటే ఈ రెండు వేల ముప్పై ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నారో వీటికి ఆర్థిక పురోగతి అనేది ఎలా ఉంటుందని భావించవచ్చు రెండు దేశాలకు సంబంధించి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు అమెరికాలో నుంచి డీడాలరైజేషన్ వేగంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రపంచంలో అత్యంత ప్రభావితమైన దేశాల్లో ఇటు భారత్ కావచ్చు, అటు రష్యా కానీ ముందు వరుసలో ఉంటాయి. కాబట్టి ఈ రెండు దేశాల మైత్రి అనేటువంటిది ఇవాళ, అందుకనే భారత్లో రెండు వేల ఇరవై ఒకటి తర్వాత పుతిన్ గారు మళ్ళీ ఈరోజు పర్యటనకి ఏదైతే వచ్చారో, ఇవాళ భారత్ రష్యా అనే ఉన్నటువంటి రెండు దేశాల ప్రజలే కాకుండా అటు చైనా కావచ్చు, అమెరికా, ఇటు యూరోప్ అన్ని దేశాలు కూడా ఆసక్తికరంగా ఈ రెండు దేశాల మధ్య మైత్రి ఏ విధంగా ఉండబోతుంది, ఏ రకంగా వారి వ్యాపార వాణిజ్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకోబోతున్నారు, ఆ ప్రభావం ప్రపంచ దేశాలపైన ఏ విధంగా కన పడబోతుంది. ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి వాళ్ళ భేటీలో కూడా రెండు దేశాల మధ్యన సొంత కరెన్సీలలో వాణిజ్యాన్ని చేసుకునేటువంటి అవగాహన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే డాలర్తో సంబంధం లేకుండా ఆల్రెడీ భారత్ దాదాపు రెండు ఇరవై పైగా దేశాలతో చేసుకుంది. ఇవాళ రష్యా లాంటి పెద్ద దేశంతో కూడా డాలర్తో సంబంధం లేకుండా నేరుగా వారి వ్యాపారాన్ని వాణిజ్యాన్ని చేసుకునేటువంటి చర్యలు చేపడుతున్నారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అమెరికా పెత్తానం మనం చూస్తూనే ఉన్నాం. ట్రంప్ తన ప్రపంచ రిజర్వ్ కరెన్సీ ఉన్న డాలర్ని బేస్గా చేసుకుని విపరీత ధోరణితో ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఆ నేపథ్యంలో మనకు ఈ రెండు దేశాల మైత్రి అనేది ఖచ్చితంగా ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి వాణిజ్య వ్యాపార సంబంధాలే కాకుండా ప్రపంచ దేశాలకు సరికొత్త నమ్మకాన్ని, సరికొత్త ఆర్థిక వ్యవస్థలకు ఊతమిచ్చే విధంగా ఇవాళ జరిగినటువంటి మైత్రి కానీ వ్యాపార సంబంధాలు కానీ కనబడుతున్నాయి. రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాల మధ్యలో భారత్ పాత్ర మరింత ఇనుమడింపజేసే విధంగా, భారత్ పాత్ర మరింత మెరుగుపరుచుకునే విధంగా ఈరోజు మనకు భారత్ రష్యా వాణిజ్య ఒప్పందాలు జరుగుతున్నాయి. ఇంకొక ముఖ్య
పౌర అణుశక్తి రంగంలో కూడా ప్రైవేటైజేషన్ని స్వాగతిస్తామంటూ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేసిన ప్రకటన అత్యంత కీలకంగా చెప్పుకోవచ్చు. సో కొత్త తరం ఆలోచనలు, కొత్త అవకాశాలు సృష్టించడానికి ఉపయోగపడుతుందంటారా?
ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు భారత్కు రష్యాకు ఉన్నటువంటి అవగాహన కూడా ఏంటంటే సోవియట్ యూనియన్లో ఉండేటువంటి కొంత సామాజిక స్పృహ, సామ్యవాద లక్షణాలతో కూడుకున్న వ్యవస్థ భారతదేశంలో కూడా ఉంటుంది. సమాజంలోని అట్టడుగు వర్గాల అభివృద్ధికి భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంతర కృషిని కూడా రష్యా లాంటి దేశం ఆహ్వానిస్తూ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ పౌర విమానయానం కావచ్చు, మిగతా అన్ని రంగాలలో కూడా ఈ రెండు దేశాలు అంటే ఇటు క్యాపిటలిస్ట్ ఒక ఫ్రీ మార్కెట్ ఎకానమీలో ఉండే మంచిని, సామ్యవాద వ్యవస్థలో ఉండేటువంటి మంచిని రెండు మేలి కలయిక ద్వారా రెండు దేశాల్లో ఉన్నటువంటి ప్రయోజనాలను మెరుగుపరుచుకునేందుకు కుతూహలంగా ముందుకు వెళ్ళే విధంగా అందుకోసమే అన్నారు. ఈరోజు మనకు యాక్చువల్గా రెండు వేల ఇరవై ఒకటి కన్నా ముందు వాణిజ్య సంబంధాలు చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఏదైతే కోవిడ్ నైన్టీన్ తర్వాత దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం బిలియన్ డాలర్లుగా ఉన్నటువంటి వ్యాపారం అరవై అరవై ఒక్క శాతం వరకు పెరిగిపోవడము, దీన్ని వంద బిలియన్ డాలర్ల వరకు మనం వాణిజ్య వ్యాపారాన్ని తీసుకెళ్దామనేటువంటి ప్ర లక్ష్యమే ఈ యొక్క బా రెండు దేశాల అభివృద్ధికి వాటికి ఒక సాంకేతిక ఒక సంకేతంగా మనం చూడడానికి ఆస్కారం ఉంది.
లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం. ఓంప్రసాద్ గారు, అంటే ఫైనల్ కంక్లూజన్గా ఇప్పుడు ఇందాక కృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా కూడా ఒకవైపు డాలర్ విదేశీ మారకద్రవ్యం అత్యధిక నిల్వలు ఉన్నటువంటి చైనా ఇస్తున్నటువంటి ప్రెషర్, సో చైనా, యుఎస్, అదేవిధంగా మరొక వైపు మనకి ఉన్నటువంటి ఉగ్రవాదం, ఉగ్రవాదం వల్ల భారత్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఈ అన్నిటి నేపథ్యంలో ఇంధన స్వయం సమృద్ధి సాధించాలి, లేకుంటే ఇంధన రంగంలో భారత్ ఎక్కడ కూడా తప్పటడుగు వేయకూడదు అనేటటువంటి లక్ష్యం ఒకవైపు అయితే, మరొక వైపు ప్రపంచానికి మన వైపు మనకున్నటువంటి క్రియేటివ్ టెక్నాలజీ కావచ్చు, మనకున్నటువంటి నాలెడ్జ్ ఎక్స్ప్లోరేషన్ అనేది మరొక వైపు. సో అంతర్జాతీయంగా వాణిజ్యం మెరుగుపరుచుకోవడం, వీటన్నిటినీ కలగలిపితే నేటి పుతిన్ భారత్ పర్యటన అనేది భారత్కి లాభం చేకూరుస్తుందా? మీ అనాలిసిస్ ఏంటి?
ఖచ్చితంగా చేకూరుస్తుందండి. ప్రస్తుతం ప్రస్తుతం రెండు దేశాల మధ్య దాదాపు అరవై ఐదు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరుగుతూ ఉంది. దాన్ని వంద బిలియన్ డాలర్లకి చేర్చుకోవాలని చెప్పేసి ఒక ప్రణాళికలు వేశారు. దాంట్లో ముఖ్యంగా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి వాణిజ్యం రెండు విషయాలపైన ఆధారపడి ఉంది. ఒకటి డిఫెన్స్, ఇంకోటి ఆయిల్. ఈ రెండింటిని మరింత విస్తరించి వివిధ రంగాలకి కూడా వాణిజ్యాన్ని చేర్చాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అందులో ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దాంట్లో ఈ న్యూక్లియర్ ప్లాంట్స్ ప్రస్తుతం రష్యా రెండు న్యూక్లియర్ ప్లాంట్స్ లో ఇన్వెస్ట్ చేసింది. ఒకటి కొడాంకుళం, ఇంకోటి జాజ్పుర న్యూక్లియర్ ప్లాంట్. వీటిని విస్తరించేసి ఇంధన రంగంలో భారత్ స్వయం సమృద్ధి సాధించడానికి ఒకవైపు, రెండో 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 విషయం ఏంటంటే రెండు వేల ముప్పై నాటికి ఇండియా దాదాపు నలభై శాతం తన మొత్తం ఇంధన రంగంలో పునరుత్పాదక విద్యుత్ రంగంలో ఇంధ ఇంధన రంగంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటా ఉంది. దాంట్లో ముఖ్యంగా న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అనేవి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. వీటితో పాటు రష్యా ప్రస్తుతము టైడల్ ఎనర్జీలో చాలా లీడింగ్ కంట్రీ ప్రపంచంలో.
ట్రూ.
టైడల్ ఎనర్జీ తర్వాత దానికి సంబంధించినటువంటి సాంకేతికత కూడా మనకి రష్యా నుంచి పొందే అవకాశం ఉంది ఈ ఒప్పందాల ద్వారా. వాటితో పాటు ఈ డిఫెన్స్ రంగంలో ఉన్నటువంటి సాంకేతికత కూడా ఇండియాకి బదిలీ చేసే అవకాశాలు ఉన్నాయి.
ఏదేమైనా భారత్ రష్యా సంబంధాలతోటి ఒక నూతన అధ్యాయం మొదలైంది అని చెప్పొచ్చు.
ఎందుకంటే ఎప్పుడు పైన
Thank you so much Professor Chittedi Krishna Reddy గారు, ప్రొఫెసర్ ఓంప్రసాద్ గారు, thank you so much ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలోని Spotlight కార్యక్రమం.
thank you అండి.
మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.